Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ganeriya అంటే ఇది ఒక అంటువ్యాధి. ఈ అంటువ్యాధి అనేది ఎలా వస్తుందంటే పరాయి స్త్రీలతో కానివ్వండి, లేదా ఏదైనా డిసీజెస్, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నటువంటి స్త్రీలతో కానీ లైంగిక సంపర్కం జరిగినప్పుడు ఈ ఒకరి నుంచి ఒకరికి ఈ వ్యాధి అనేది రావడం జరుగుతుంది. ఇది అంటు వ్యాధులు అని కూడా పిలుస్తుంటారు, సుఖ వ్యాధులు అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ ganeriya దీని సిప్లిస్ లాంటి వైరస్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఈ ganeriya ఒకసారి అటాక్ అయింది అని అంటే అది అంగం మీద నుంచి అటాక్ అవుతుంది. అంగం చుట్టూ చిన్న చిన్న కురుపులాగా రావడం, లేదా దద్దులాగా రావడం, మంట, అవి కొద్దిగా లేదంటే పలుకుల్లాగా పగిలి గసిలాగా కారడం, లేదా కొంతమందికి ఇది పుండులాగా తయారయ్యి అంత చీములాగా రావడం, ఆ పుండు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెద్దగా అవడం, మంట లాంటిది, నొప్పి లాంటిది కలుగుతూ ఉంటుంది. ఇది ganeriya యొక్క లక్షణాలు. దీని ganeriya టెస్ట్ అనేది మనకు మామూలుగా అన్ని రకాల డయాగ్నోస్ సెంటర్లలో దీన్ని ganeriya టెస్ట్ అని చేయించుకోవచ్చు. బ్లడ్ టెస్ట్ లో అయితే vdrl test అని కూడా అంటారు. ఈ టెస్ట్ చేయించుకొని అది ఒకవేళ పాజిటివ్ నెగిటివ్ మనం తెలుసుకొని అది ganeriya అని అనుకుంటే కనుక అప్పుడు నేను చెప్పేటటువంటి ఈ మెడిసిన్ అనేది మీకు తప్పకుండా వాడుకోవాలి. లేదా అనేక రకాలైనటువంటి ఇంకా ప్రాబ్లమ్స్ అనేవి ఇంక్రీజ్ అయ్యి అంగభూమి మీద చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, చాలా రకాల పుండ్లు తయారవుతూ ఉంటాయి. సో దానికి ఎలాంటి ట్రీట్మెంట్ వాడుకోవాలి, ఎలా వాడుకోవాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను రసమాణిక్య రస. దీని పేరు చాలా తక్కువ రేటు ఉంటుంది, కేవలం 100-120 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఈ రసమాణిక్య రస అనేది మనకు ఏం చేయాలంటే ఒక పావు కేజీ, సుమారుగా ఒక పావు కేజీ నల్ల జీలకర్ర, ఒక పావు కేజీ మామూలు జీలకర్ర, రెండు, ఒక పావు కేజీ నల్ల జీలకర్ర, ఒక పావు కేజీ మామూలు జీలకర్ర, ఈ రెండింటిని దోరగా వేయించండి. వేయించి పొడి చేసుకోండి. పొడి చేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు నేను చూపించిన ఆ రసమాణిక్య రస ఇది ఏదైతే ఉందో దీన్ని ఒకవేళ మీకు మాత్రల రూపంలో లభిస్తే మాత్రల రూపంలో కానీ, లేదంటే డైరెక్ట్ గా పొడి రూపంలో కనుక లభిస్తే పొడి, ఏదైనా సరే. ఒకవేళ మాత్రల రూపంలో కనుక మీకు లభించింది అనుకోండి, దాన్ని మెత్తగా దంచి పొడిలాగా తయారు చేసుకొని ఇప్పుడు దీన్ని చెప్పినటువంటి ఈ మిశ్రమంలో దాన్ని కలుపుకోవాలి. ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున, రాత్రి పడుకునే ముందు అన్నం తిన్నాక గంట తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చటి నీటిలో ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో ఈ మిశ్రమాన్ని కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే లోపల ఉన్నటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేటివి కానివ్వండి, ఈ ganeriya సంబంధించినటువంటి వైరస్ కానివ్వండి, పూర్తిగా క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఫుడ్ మాత్రం చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. పులుపు పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్, డ్రింకింగ్ లాంటివి పూర్తిగా మానేయాలి. లైంగిక సంపర్కం చేయకూడదు, ఎందుకంటే అది మీ నుంచి స్త్రీలకు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఎందుకంటే అంటువ్యాధి కాబట్టి ఒకరి నుంచి ఒకరికి చాలా సులువుగా ఇది అటాక్ అయిపోతుంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కంపల్సరీగా బ్రహ్మచర్యం. ఇది పూర్తిగా వైరల్ వచ్చేసి నాన్ రియాక్టివ్ అయ్యేదాకా, అంటే రిపోర్ట్ నాన్ రియాక్టివ్ వచ్చేదాకా ఖచ్చితంగా మీరు బ్రహ్మచర్యం అనేది ఖచ్చితంగా పాటించి తీరాలి. ఒకవేళ మీరు పొరపాటున కలిస్తే మీ నుంచి వేరే వాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఓకేనా. ఈ విధంగా ఈ చిట్కాను వాడుకోండి, తప్పకుండా మంచి ఫలితం అందిస్తుంది. ఈ రసమాణిక్య రసం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ ఇది స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉంటే కనుక తప్పకుండా మాకు కాల్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి వాటిని నెగ్లెక్ట్ చేస్తే అది మళ్ళీ ఇంకా పెరిగి అసలు క్యూర్ కానటువంటి పరిస్థితికి, అంగం కూడా పనిచేయరన్నటువంటి పరిస్థితికి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఓకేనా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వ్యాధుల విషయాల్లో సాధ్యమైనంత వరకు పరాయి స్త్రీలకు దూరంగా ఉండడమే ఉత్తమం. ఓకేనా. సో మీరు ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా కనుక మీరు బాధపడుతున్నట్లయితే పైన సోదరి నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి ఇలాంటి సమస్యలకు లేదా మరే ఇతర లైంగిక సమస్యలకైనా మా దగ్గర అన్ని రకాల మెడిసిన్స్ కానివ్వండి, సలహాలని, సూచనల్ని మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.